హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తానండి. సో ఫస్ట్ అయితే ఈ మెటల్ బ్యాంగిల్స్తో స్టార్ట్ చేద్దాం. మెటల్ బ్యాంగిల్స్ ఆల్రెడీ ప్రైస్ చెప్పాను, టూ థర్టీ రూపీస్ అండి ఒక సింగిల్ కలర్ అయితే. అదే ఒకవేళ మీరు కంప్లీట్ టెన్ సెట్స్ తీసుకుంటే మాత్రం టూ టెన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. అండ్ బ్యాంగిల్ బాక్స్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ అండి సింగిల్ బ్యాంగిల్ బాక్స్ అనేది. సో ఇంకొక చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇదైతే బిగినర్ కిట్టు కాదు. అలాగే మీరు ఈ వీడియో పంపించి ఈ వీడియోలో ఉన్న మెటీరియల్ అన్నీ కావాలి, ఎంత పడుతుంది అలా అయితే ప్లీజ్ దయచేసి అడగొద్దు. Because ఎందుకంటే నేను ఎప్పుడు ఇలా బల్క్ ఆర్డర్ చేసి పెట్టినా వీటి ప్రైస్ ఎంత పడింది, కంప్లీట్గా ఇవన్నీ తీసుకుంటే ఎంత ప్రైస్ పడుతుంది అని చెప్తున్నారు, అడుగుతున్నారు. సో కస్టమరు రిక్వైర్మెంట్ని బట్టి మేము ఇది డిజైన్ చేస్తామండి. సో మీకు ఎలా కావాలి, మీకు ఏవి రిక్వైర్మెంట్ ఉన్నాయో చెప్తే మేము దాన్ని బట్టి చెప్ చేస్తామన్నమాట. సో ఇందులో ఉన్న కంప్లీట్ ఐటమ్స్ నేను తీసేసుకుంటాను, ప్రైస్ ఎంతండి అని అడుగుతున్నారు. సో అలా కాకుండా మీ రిక్వైర్మెంట్, మీ బడ్జెట్ చెప్తే దాన్ని బట్టి మేము మీకు మెటీరియల్ అనేది సజెస్ట్ చేస్తాము కంపల్సరీ. సో అన్నీ హండ్రెడ్ గ్రామ్సే తీసుకున్నారండి. ఇప్పుడు ఇవి అయితే ఏవైతే చూపిస్తున్నానో ఇవి మాత్రమే థర్టీ గ్రామ్స్. లాస్ట్ టైం తీసుకున్న ఐటమ్స్ ఏవైతే కొన్ని కొన్ని అయిపోయాయో అవి మాత్రమే థర్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నారు. సో లక్ష్మీ కాసు అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నారు. అండ్ జర్కన్ స్టోన్స్ ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అండి. జర్కన్ స్టోన్ అనేది టెన్ గ్రామ్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. సో ఇది గోల్డ్ థర్టీ గ్రామ్స్ మాత్రమే తీసుకున్నారు. సో రిమైనింగ్ అన్నీ ఫైవ్ ఫైవ్ రూపీస్ వేసాము, ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ వేసాము. ఫైవ్ గ్రామ్స్ అనేది ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ రూపీస్ దాకా పడింది. అంటే సిక్స్ గ్రామ్స్ ఎగ్జాక్ట్గా సిక్స్ గ్రామ్స్ వేసాము ఫిఫ్టీన్ రూపీస్కి. అండ్ థ్రెడ్స్ వచ్చేసరికి గోల్డ్ థ్రెడ్స్ కంప్లీట్ బాక్స్ కావాలన్నారు. సో ఎండిఎఫ్ బేస్లు అనేవి fifty, small size fifty, big size fifty. ఈ షీట్ అయితే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఆ పక్కన కనిపిస్తున్న శారీ పిన్ అయితే మాత్రం ఈచ్ పీస్ ఎయిట్ రూపీస్ పడుతుంది. అండ్ సెంటర్ క్లిప్పు ఒకటి ఒకటి టెన్ రూపీస్ పడుతుందండి. టెన్ మీడియం అయితే టెన్, బిగ్ అయితే eleven rupees, small eighty rupees eight rupees అండి. ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ ఆల్రెడీ నా పేజ్ ఫాలో అయిన వాళ్ళందరికీ ఈజీగా తెలిసే ఉంటుంది. బిఫోర్ నేను వెల్వెట్ బ్యాంగిల్స్ ఇచ్చేదాన్ని. సో అందులో ఏవైతే కలర్స్ ఉన్నాయో అవైలబుల్ కలర్స్ అన్నీ కంప్లీట్గా దివ్య గారు తీసేసుకున్నారు. అండ్ ఇవైతే మనకి బ్యాంగిల్స్ మధ్యలో వేసుకోవటానికి ఈ డాటెడ్ బ్యాంగిల్స్ బాగా యూజ్ అవుతాయండి. సో ఆ బ్యాంగిల్స్ అయితే నైంటీ రూపీస్ పడుతుంది each twelve set of twelve bangles. So ఈ కిడ్స్ బ్యాంగిల్స్ అయితే ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కంటే కిడ్స్కి ఇవి బాగుంటాయని చెప్పి ఈచ్ సైజు త్రీ త్రీ తీసుకున్నారండి. So two zero size, one fourteen, one twelve ఈ నాలుగు సైజులు కూడా ఈచ్ త్రీ త్రీ తీసుకున్నారు కస్టమరు.
సో ఇవైతే స్టోన్ బ్యాంగిల్స్. సో ఇవి తెలుసు కదా మీ అందరికీ, వన్ టెన్ రూపీస్ పడుతుంది సింగిల్ సెట్ అనేది. సో థ్రెడ్స్ కూడా కొన్ని కలర్స్ మాత్రమే తీసుకున్నారు, because last time నేను ఎక్కువ థ్రెడ్స్ పంపించేశాను. సో అందుకని ఇప్పుడు కొంచెం మాత్రమే థ్రెడ్స్ తీసుకున్నారు. బ్యాంగిల్స్ అయితే చాలా ఎక్కువగానే తీసుకున్నారు, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది జస్ట్ ఈ వీడియోలో చూపించిన ప్రతి ఐటము కలిపి షిప్పింగ్ ఛార్జ్ థర్టీ కేజెస్ వచ్చిందండి. Thirty one K G, thirty one కేజీకి twenty one thousand seven hundred shipping charge మాత్రమే అయ్యింది. సో అన్నన్ని సార్లు షిప్పింగ్ చేసుకోలేరు అని చెప్పి ఒకేసారి ఎక్కువ బల్క్గా తీసుకున్నారు. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ ఆల్రెడీ మీకు క్యాట్లాగ్ ఉంటుంది నా వాట్సాప్ నెంబర్కి వెళ్తే. సో what WhatsApp number మీరు ఆన్ చేయగానే పక్కనే ఒక చిన్న హౌస్ సింబల్లా కనిపిస్తుంది. సో హౌస్ సింబల్ టచ్ చేస్తే మీకు క్యాట్లాగ్ ప్రైజెస్ అన్నీ కనిపిస్తాయి. ఈ మెటల్ బ్యాంగిల్స్ అయితే నాకు ఎంత నచ్చాయో అండి, అసలు నాకు ఇవ్వటానికి మనసే రాలేదు, చాలా చాలా నచ్చాయి. సో ఇదంతా ఒక ఆర్డర్ అయితే, ఇది ఇంకో కస్టమర్దండి. ఆ కస్టమర్ను కూడా మనకి దివ్య గారే సజెస్ట్ చేశారు. సో ఇది ఏది నాకు సంబంధం లేని మెటీరియల్, ఒక్కసారి కంప్లీట్గా చూపించి డీటెయిల్డ్గా చెప్తాను. అండ్ ఇవైతే జీవీ బ్రాండ్ శారీ టాజల్స్కి వేయటానికి అంట. సో నాకు కస్టమర్ రిక్వెస్ట్ చేశారు నాకు అవే కావాలని, సో అవి తెప్పించానమాట. సో సింగిల్ పీస్ కావాలంటే తెప్పించడం అవదు, minimum five P five pieces తీసుకోవాలి ఈచ్ కలర్లో. సో అలా అయితే తెప్పించగలుగుతాము. అండ్ గవ్వలు కూడా తీసుకున్నారు. అలాగే శారీకి బ్లౌజెస్కి వేసుకునేవండి ఇవి ఒక సిక్స్ పీస్, అంటే సిక్స్ పెయిర్స్, ట్వెల్వ్ వచ్చాయి, సిక్స్ పెయిర్స్ అనమాట. సో అలాగే ఇవన్నీ కూడా శారీ టాజల్ మెటీరియల్స్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఈ గ్రీను, రెడ్, పర్పుల్, గోల్డ్ రెగ్యులర్గా వెళ్తాయని తీసుకున్నారు. అండ్ ఇవన్నీ కూడా శారీ టాజల్ మెటీరియల్స్. సో నాకైతే వీటిపైన అస్సలు నాలెడ్జ్ లేదండి, కస్టమర్ ఎలా చెప్తే అలాగే నేను తెప్పించి కస్టమర్కి వేసేసాను. అలాగే ఫాల్స్ కూడా తీసుకున్నారు కొన్ని. సో ఆ ఫాల్స్ ఏంటంటే వాళ్ళు అక్కడ యూఎస్లో శారీ కొనుక్కుంటారు కానీ ఫాల్స్ అనేవి కుట్టించడానికి టైం ఉండదు కదా, సో అక్కడ నుంచి, సో అందుకని చెప్పి వీళ్ళు ఇక్కడ నుంచి మెటీరియల్ తీసుకెళ్ళి అక్కడ కుట్టి కుట్టి ఇస్తారంట. సో అందుకని తీసుకున్నారు. ఇంట్లో ఏదో చిన్న టైం పాస్ అన్నట్టుగా బిజినెస్ ఇలా కూడా స్టార్ట్ చేయొచ్చు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ మెటీరియల్ ఏదైతే ఉందో ఇందులో చూపించిన పరి ప్రతి శారీ టాసల్ మెటీరియల్ నా దగ్గర ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. కస్టమర్కి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఇచ్చాము, ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ నా దగ్గర ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే శారీ టాజల్ మెటీరియల్ కోసం నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను ఖచ్చితంగా రిప్లై చేస్తాను. అండ్ నా వాట్సాప్ నెంబర్ అయితే మీ అందరికీ తెలుసు కదా, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇదైతే ర్యాపింగ్ చేశానండి నేను. సో టూ బాక్సెస్ అనేవి. సో మీకు ఎప్పుడూ చూపించలేదేమో అనిపించింది, ఒకసారి ఇది కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. చూడండి ఎంత ఫైన్గా వచ్చిందో, నాకైతే చాలా చాలా బాగా అనిపించింది.
చాలా నీట్గా వచ్చింది. నేనైతే ఫోర్ కట్ బ్యాంగిల్కి ట్వంటీ ఫోర్ థ్రెడ్స్ తీసుకుంటానండి. ఒకటే రీల్ ఓపెన్ చేస్తాను. సో ఒక్క రీల్లోనే ట్వంటీ ఫోర్ థ్రెడ్స్ తీసుకుంటాను. కొంతమంది టూ తీసుకుంటారు, త్రీ రీల్స్ ఒకేసారి తీసి పెడతారనమాట. సో నేను ఒకటే రీల్ తీస్తాను ఓపెన్. సో నాకైతే ఇలా వచ్చింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాగ ర్యాపింగ్ కూడా చేసి నేను ఇస్తానండి. మినిమం నాకు త్రీ డేస్ టైం ఇస్తే. ఫైనల్లీ ఇలాగ కార్డ్బోర్డ్స్లో అనేవి పెట్టారు. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సింగిల్ కార్డ్బోర్డ్లో పెట్టి ప్యాక్ చేస్తా అన్నారు. వన్స్ కస్టమర్కి రీచ్ అయినంత వరకు ఈ టెన్షన్ అనేది నాకు ఉంటుంది. చివరి వరకు చూసినందుకు అందరికీ చాలా చాలా thank you.